Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే కేసీఆర్పై ఈసీ నిబంధన విధించింది. 48 గంటల పాటు ఏం మాట్లాడొద్దని ఒక నిషేధం విధించింది. అయితే జనరల్గా KCR మాట్లాడే లాంగ్వేజ్ చాలా సింపుల్గా ఇటు తెలంగాణ స్లాంగ్లో మాట్లాడతారు. సో అలాంటి టైంలో కొన్ని తప్పులు దొరలడం సహజం, ఇది ఎవరికైనా సహజం అని చెప్పాలి. కానీ 48 గంటల పాటు నిషేధం విధించేంత తప్పు KCR నిజంగా ఏం చేశారు? సో మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ రవీంద్రబాబు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే మనోజ్.
ఏంటి సార్ KCR నోరు నొక్కేశారు?
KCR గారి మీద ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, రాత్రి నిన్న 8 గంటల నుంచి 48 అవర్స్ వరకు ఆయన ప్రచారంలో పాల్గొనకూడదు.
హ్మ్. హ్మ్.
అది బీఆర్ఎస్ పార్టీకి కొంత ఇబ్బంది కలిగించే అంశం.
హ్మ్.
సో ఆయన అంత దారుణమైన ఇబ్బందికరమైన మాట ఏం మాట్లాడాడు అంటే, సిరిసిల్ల బహిరంగ సభలో లత్కోరి పార్టీ అన్నాడు.
హ్మ్.
దాన్ని పెద్ద అంశంగా తీసుకెళ్ళి ఇన్ని 48 గంటలు ఎలక్షన్ క్యాన్వాసింగ్ దూరంగా పెట్టే నిర్ణయం ఈసీ తీసుకుంది.
హ్మ్.
దానికి ప్రధానమైన కారణం ఏంటి? Congress వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్.
సో KCR పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే, తెలంగాణ మాండలికంలో, తెలంగాణ యాక్సెంట్లో, ఆ లాంగ్వేజ్లో కొన్ని కొన్ని వర్డింగ్స్ మనకు వస్తూ ఉంటాయి.
హ్మ్. అవును.
లత్కోరి అంటాం.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణ భాషలో మనం ఏమంటాం? వాడిని తోలుకురా అంటాం.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ వెళ్ళి వాడిని తోలుకురా అంటే నేనేమన్నా గేదెనా అంటాడు.
అవును.
అంటే ప్రాంతాన్ని బట్టి ఆ వర్డింగ్లో కొంత అర్థం మారిపోతూ ఉంటుంది.
హ్మ్.
కానీ ఈ Congress పార్టీ వాళ్ళు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేసినప్పుడు ఆ లత్కోరి అన్న పదాన్ని ఏ విధంగా ప్రజెంట్ చేశారో దానివల్ల ఈసీ సీరియస్గా తీసుకుంది.
హ్మ్.
దానికే 48 అవర్స్ ఎలక్షన్ దూరంగా గౌరవ ప్రీవియస్ ముఖ్యమంత్రి, 10 సంవత్సరాల పాటు తెలంగాణని పరిపాలించిన ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమ రథసారథి, తెలంగాణ రావడానికి మెయిన్ కారణమైన వ్యక్తి, అంత సీనియర్ పొలిటీషియను, పార్టీ అధ్యక్షులు, ఆయన మీద ఈ వ్యాఖ్య కోసం అంత నిర్ణయం తీసుకుంటే, నాలుక కోసేస్తాను, పేగులు తీసేసి మెడలో వేసుకుంటాను, గుడ్లు పీకేస్తాను, సన్నాసి అని మాట్లాడుతున్న వేరే పార్టీకి సంబంధించిన పెద్ద మనుషుల్ని మరి వాళ్ళకి ఈసీ ఈ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదా?
అవును. హ్మ్. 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 హ్మ్.
నంబర్ 1.
హ్మ్.
పక్క రాష్ట్రంలో చూసినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి గారు బహిరంగంగానే నన్ను చంపుతామంటున్నారు, లేకపోతే రకరకాల కామెంట్లు, సందర్భం లేని కామెంట్స్ ప్రతిపక్షాల మీద చేస్తున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఆయన వాళ్ళ మామని చంపాడు, ఇంకోని చంపాడు, ఇంకోని చంపాడు. అట్లా నిరాధారమైన ఆరోపణలు చేసే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఆంక్షలు వర్తించవా?
హ్మ్.
ఈ రాష్ట్రంలోనే ఈ KCR ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో అదే సంబంధించిన పార్టీ వాళ్ళు ఈయన మీద కూడా చాలా సందర్భాల్లో ఎలక్షన్ మూమెంట్లో కొన్ని కొన్ని వర్డింగ్స్ వస్తూ ఉంటాయి.
అవును.
దాన్ని అంత సీరియస్గా పరిగణలోకి తీసుకొని ఎలక్షన్ కమిషను KCR లాంటి పార్టీ అధ్యక్షుల్ని, సీనియర్ పొలిటీషియన్ని 48 గంటల ప్రచారానికి దూరంగా వద్దు అని చెప్పడానికి ఒక లత్కోరి అన్న పదం వాడినందుకు ఇది ఇంత సీరియస్ యాక్షన్ తీసుకోవడంలో ఇందులో ఎక్కడ జస్టిఫికేషన్ ఉందో నాకు అర్థం కావట్లా.
హ్మ్.
ఈ ఇంత సీరియస్గా తీసుకుంటే చాలామంది మీద తీసుకోవాల్సి వస్తుంది. చాలామంది నోరు జారి చాలా మాటలు మాట్లాడుతున్నారు. కొన్ని కొన్ని మాటలు ఏమంటే ఆ ఏరియాను బట్టి ఆ లాంగ్వేజ్కి వర్డింగ్ వాడుతూ ఉంటారు. దాన్ని అంత సీరియస్గా తీసుకొని ఇంత పెద్ద ఎత్తున పనిష్మెంట్ ఎలక్షన్ కమిషన్ ఇవ్వటం అనేది సరి అయిన నిర్ణయం కాదు. ఈ ఒకవేళ ఈయన మీద తీసుకుంటే మరి ఇదే విధంగా మిగతా వాళ్ళందరి మీద చాలామంది మీద ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది ఎలక్షన్ మూమెంట్లో.
అవును.
సో ఇది అవాంఛనీయం. ఇది ఏదైతే జరిగిందో అదైతే సమర్థించేటట్టుగా నాకు అనిపించట్లేదు జస్టిఫికేషన్.
అంటే ఇక్కడ KCR మాట్లాడిన మాట, ఈసీ తీసుకున్న నిర్ణయం. సో ఇదంతా అంటే ఆయన మెంటల్ స్టెబిలిటీ మీద ఒక స్టాంప్ వేసినట్ట 2-3 రోజులు బయటికి వెళ్ళకుండా అట్లా ఉండటం అంటే.
అంతే కదా. ఇప్పుడు ఎలక్షన్ వ్యూహంలో భాగంగా ప్రత్యర్థుల్ని ఎలక్షన్లో క్యాన్వాసింగ్లో పాల్గొననీయకుండా చేయటం అనేది ఎలక్షన్ వ్యూహంలో ప్రత్యర్థుల పన్నిన పన్నాగం. అందులో వాళ్ళు సక్సెస్ అయ్యారు. నేనేమంటానంటే ఈ ఒక లత్కోరి పార్టీ అని ఒక మాట వాడిన దానికి ఇటువంటి నిర్ణయం తీసుకుంటే మిగతా వాళ్ళు చాలా మాటలు మాట్లాడారు కదా, వాళ్ళ మీద కూడా ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటారా? మరి ఈయన మీద తీసుకోవడంలో ఉద్దేశం ఏంది? దీని వెనక ఆయనకి ఎలక్షన్లో క్యాన్వాసింగ్కి 2 రోజులు గ్యాప్ ఇవ్వాలా, డౌన్ చేయాలా అనేది. ఎలక్షన్ మూమెంట్లో జరిగే ఇటువంటి కామెంట్స్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం.
యా, సో ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి #U.